హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో రేషన్ బియ్యంతో పాటు ఇవి కూడా 3 నెలలవి ఇస్తున్నారండి. అవి ఏంటి అనేది పూర్తి వివరాలు తప్పనిసరిగా చెప్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏం చెప్పాం అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. 3 నెలల సన్న బియ్యం ఒకేసారి పంపిణీ. జూన్, జూలై, ఆగస్టు నెలల కోట జూన్ 1 నుంచి అందజేత. గోధుమలు, చక్కెర కూడా, ముఖ్యంగా వినండి, గోధుమలు, చక్కెర కూడా పంపిణీ అయితే చేస్తున్నారు 3 నెలలవి ఒకేసారి. ఆహార భద్రతా కార్డుల లబ్ధిదారులకు 3 నెలల రేషన్ జూన్లోనే ఇవ్వనున్నారు. రానున్న వర్షాకాలంలో వానలు, వరదల కారణంగా ఆహార ధాన్యాల నిల్వ, రవాణాలో ఇబ్బందులు వస్తాయని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. 3 నెలల రేషన్ కోటాను లబ్ధిదారులకు ఒకేసారి అందజేయాలని కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలకు ఇటీవల లేఖలు రాసింది. ఈ నేపథ్యంలో జూన్, జూలై, ఆగస్టు నెలల కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ శనివారం నిర్ణయం తీసుకుంది. ఇది జూన్ 1 నుండి అమల్లోకి రానుంది. ఈ మేరకు కమిషనర్ డిఎస్ చౌహాన్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. సన్న బియ్యంతో పాటు గోధుమలు, చక్కెర సైతం 3 నెలల కోటా పంపిణీ చేయాలని ఉత్తర్వులో పేర్కొన్నారు. ఒకేసారి 3 నెలల కోటా పంపిణీపై లబ్ధిదారులకు అవగాహన కల్పించాలని సూచించారు. రాష్ట్రంలోని రేషన్ లబ్ధిదారుల సంఖ్య మేరకు నెలకు సుమారు 1.9 లక్షల టన్నుల పంపిణీ చేయాలి. కొత్త కార్డుల జారీ, కార్డులో కుటుంబాల్లోని అదనపు సభ్యుల పేర్లను చేర్చే ప్రక్రియ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో 3 నెలలకు కలిపి సుమారు 6 లక్షల టన్నుల సన్నబియ్యం అవసరమని అధికారుల అంచనా. ఈ మేరకు మండల స్థాయి స్టాక్ పాయింట్లకు, అక్కడి నుంచి డీలర్లకు సన్నబియ్యంతో పాటు గోధుమలు, చక్కెర సరఫరాకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఆహార భద్రతా కార్డుదారులకు ఒక్కొక్కరికి నెలకు 6 కిలోల బియ్యం అందుతుండగా ఈ 3 నెలలకు కలిపి జూన్లో 18 కిలోలు పంపిణీ చేయనున్నారు. చూశారు కదా అండి, జూన్ 1 తారీఖున సన్న బియ్యంతో పాటు, అంటే 3 నెలల సన్న బియ్యంతో పాటు గోధుమలు, చక్కెర ఈ 3 కూడా కలిపి పంపిణీ అయితే చేయబోతున్నారండి. 3 నెలలు కలిపి ఈ 3 పంపిణీ చేయబోతున్నారు. మీరైతే తప్పనిసరిగా రేషన్ షాపుల ద్వారా ఇవైతే తీసుకోండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.